Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు నేను చెప్పే అప్డేట్ ఏంటంటే ఉచిత సిలిండర్ గ్యాస్ గురించి మనకి ఇంకా చాలా చాలా అప్డేట్స్ వస్తున్నాయి. దాని గురించి మీకు పూర్తిగా చెప్తాను. ఉచిత సిలిండర్ బుకింగ్ నిన్న నుంచి ప్రారంభమైంది. గ్యాస్ బుకింగ్ చేసుకున్న వెంటనే ఒక గంటకు కానీ 2 గంటలకు కానీ మెసేజ్ వస్తుంది, ధన్యవాదాలు అనేసి. ఆ మెసేజ్ మీకు రాలేదా, రాకపోతే ఏం చేయాలని దాని గురించి కూడా నేను చెప్తాను. అలాగే freegas సబ్సిడీ మనకి పడాలంటే ఈ link ఖచ్చితంగా రెండింటికి ఉండాలి. అది కూడా నేను పూర్తి వివరాలు వీడియో చెప్తాను, పూర్తిగా చూడండి. అలాగే దీపం పథకంకి వీళ్ళు కొంతమంది అనర్హులు, వాళ్ళు కూడా ఏంటో నేను చెప్తాను. అలాగే ఈ deepampathakam దీపావళి రోజు ప్రారంభిస్తారనేసి మాకు పలు మాటలు పలుసార్లు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ సీఎం గారు చెప్పడం జరిగింది. కానీ దాన్ని వాయిదా వేశారు. ఎందుకు వాయిదా వేశారు, ఎప్పుడు ప్రారంభిస్తారని గురించి కూడా నేను పూర్తి వివరాలు ఇస్తాను ఫ్రెండ్స్. ఈ వివరాలను తెలుసుకునే ముందు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నాకు కూడా నన్ను కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే లాస్ట్లో కూడా మీకు కావాల్సిన మ్యాటర్ ఉంటుంది. లైక్ చేసిన చాలా మందికి పోతుంది కాబట్టి లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ పూర్తి వివరాలు ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం దీపావళి కానుకగా అందించనున్నటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్ల బుకింగ్ ప్రక్రియను మంగళవారం అయితే ప్రారంభమైంది ఫ్రెండ్స్. వీటికి బుకింగ్ చేసుకున్న లబ్ధిదారులకు మొబైల్ ఫోన్లకు శుభాకాంక్షల మెసేజ్లు అయితే అందుతున్నాయి ఫ్రెండ్స్. రాష్ట్ర పౌర సరఫరా శాఖ కమిషనర్ జి వీరపాండ్యన్ విజయవాడలోని ఒక గ్యాస్ ఏజెన్సీని సందర్శించి ఉచిత గ్యాస్ కనెక్షన్ బుకింగ్ ప్రక్రియ ఈ పథకం ప్రజలకు మరింత అవగాహన కల్పించేందుకు అర్హులైన లబ్ధిదారులందరికీ మొబైల్ ఫోన్లకు సందేశంతో పాటు వాయిస్ మెసేజ్లు కూడా పంపించేందుకు అయితే అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. అయితే సూపర్ 6 హామీలో భాగంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఏడాదికి 3 సిలిండర్లు ఉచితంగా అందిస్తామనేసి హామీ ఇచ్చిన సంగతి అయితే మనకు తెలిసింది కదా ఫ్రెండ్స్. దీపావళి పండుగను పురస్కరించుకొని గురువారం ఈ పథకాన్ని అయితే ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది ఫ్రెండ్స్. అయితే గ్యాస్ కంపెనీల అభ్యర్థుల మేరకు ఒకరోజు వాయిదా వేసి నవంబర్ 1న ప్రారంభించాలనేసి ఆయన అయితే చెప్పడం, సీఎం గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం మండలం ఈదుపురం గ్రామంలో సీఎం చంద్రబాబు చేతుల మీదుగా లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేసే ఈ పథకం అమలు లాంఛనంగా శ్రీకారం చుడతారనేసి అయితే మనకి ఒక అప్డేట్ చెప్పారు ఫ్రెండ్స్. అయితే తొలుత బుకింగ్ వచ్చే మార్చి వరకు అయితే జరుగుతుంది. ప్రస్తుతం యాక్టివ్ ఎల్పిజి కనెక్షన్ కలిగి ఉండి తెల్ల రేషన్ కార్డు, ఆధార్ లింకు అయిన బ్యాంకు ఖాతా ఉన్న వారందరూ ఈ పథకాన్ని అయితే అర్హులనేసి ప్రభుత్వం చెప్తుంది, ఇప్పటికే ప్రకటించింది ఫ్రెండ్స్. అయితే ఉచిత సిలిండర్లను కూడా లబ్ధిదారులు ఎప్పటిలాగే ముందుగా గ్యాస్ ధరను చెల్లించి సిలిండర్లు బుక్ చేసుకోవాలి. ఆ వెంటనే లబ్ధిదారులు మొబైల్కు శుభాకాంక్షలు చెబుతూ మెసేజ్ వస్తుంది. సిలిండర్ డెలివరీ అయిన 24 గంటలలోపే గ్యాసుకు ముందుగా చెల్లించినటువంటి మొత్తం అయిన ఆ గ్యాస్ కంపెనీల ద్వారానే లబ్ధిదారులకు ఆధార్ link అయినటువంటి బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది ఫ్రెండ్స్. ఈ తొలుత ఉచిత గ్యాస్ సిలిండర్లు బుకింగులు వచ్చే ఏడాది మార్చి వరకు కూడా కొనసాగించుకోవచ్చు. అంటే మార్చిలోపు ఎప్పుడైనా మీరు ఉచిత గ్యాస్ని బుక్ చేసుకోవచ్చు అనమాట. ఈ రోజే బుక్ చేసుకోవాలి, 29 లోపల బుక్ చేసుకోవాలి, 39 లోపల బుక్ చేసుకోవాలనేది నిబంధన లేదు ఫ్రెండ్స్. కానీ 31 తేదీ లోపల బుక్ చేసుకుంటూ వస్తుంది, లేకపోతే లేదు అని ఎక్కడ చెప్పలేదు. ఈ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇప్పుడు ఈ freegas ఈ ఒక సిలిండర్ ఫస్ట్ సిలిండర్ని మార్చిలోపు బుక్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా మీ యొక్క సిలిండర్ని మీకు వస్తుంది. అయితే మీరు బుక్ చేసుకున్న తర్వాత మీకు వెంటనే ఒక గంట తర్వాత కానీ 2 గంటల తర్వాత అయినా కానీ ధన్యవాదాలు, మీరు పథకాన్ని అర్హులు అని చెప్పేసి మెసేజ్ వస్తుంది. ఒకవేళ మీకు మెసేజ్ రాలేదనుకోండి, మీ గ్యాస్ ఏజెన్సీల దగ్గర కానీ వెళ్ళేసి మీరు కనుక్కోవచ్చు. కాకపోతే మీకు ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేస్తుంటే మీకు ఖచ్చితంగా వస్తుంది. గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి ఈ మధ్య చాలా వరకు ఈకేవైసీలు ఊళ్ళో కూడా వచ్చి ఆయా కంపెనీల్లో గ్యాస్ కంపెనీలు ఈకేవైసీ చేయడం జరిగింది. ఎవరైతే మిస్ చేసుకున్నారో వాళ్ళకి మెసేజ్ రూపంలో రాకపోవచ్చు. మెసేజ్ రాకపోయినా సరే మీకు మీ దీపం పథకం కింద మీరు అర్హులని ఖచ్చితంగా మీకు ఉంటుంది. మెసేజ్లు కొన్ని కనువాల కారణం వల్ల మెసేజ్ రాకపోవచ్చు. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకపోతే మళ్ళీ ఈకేవైసీ చేసుకోండి. ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ link అయితే ఉండాలి. ఆ link ఉంటేనే మనకు డబ్బులు పడతాయి అనేసి చెప్తున్నారు. ఇప్పుడు సచివాలయం చాలామంది వరకు అకౌంట్లు ఇన్యాక్టివ్లో ఉన్నాయనేసి చాలామంది వరకు లిస్టు కూడా వచ్చింది. కావాలంటే మీరు వెళ్ళి కనుక్కోండి ఫ్రెండ్స్. ఈకేవైసీ కంపల్సరీగా చేసుకో ఉండాలనేసి చెప్తుంది. లేకపోతే డబ్బులు sabsidy పడవు. అలాగే నేను ఇంకో విషయం చెప్పింది ఏంటంటే, అనర్హులు ఎవరంటే ఇది మన రాష్ట్రంలో నుంచి ఏ రాష్ట్రం నుంచి మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఆధార్ కార్డు అడ్రస్ చేంజ్ చేసుకోకుండా ఉండి ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇల్లు అనర్హులు. మన రాష్ట్రం అడ్రస్ ఖచ్చితంగా ఆధార్ కార్డులు ఉండాలి. ఖచ్చితంగా ఉంటేనే దీనికి అనర్హులు అవుతున్నారు. అలాగే తెల్ల రేషన్ కార్డులు కూడా దారులు అయితేనే దీనికి అవుతుంది. పచ్చ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి దీనికి అనర్హులు అనేసి ప్రభుత్వం చెప్తుంది. అంతేకాకుండా ఈ deepampathakam గురించి అలాగే ఉజ్వల పథకం గురించి ఎవరైతే లబ్ధిదారులు పొందుంటారో వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ కంపల్సరీ చేసుకోవాలనేసి అయితే ఈ ప్రభుత్వం చెప్తుంది. దానికి అర్హులు ఈ దీపం పథకాన్ని అర్హులు అవటానికి కూడా ఈ ఈకేవైసీ కంపల్సరీ చేసుకో ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా link చేసుకోవాలనేసి నేను ఇందాక కూడా చెప్పాను, ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. అంతేకాకుండా మనం ఇంకొక విషయం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రేషన్ కార్డు తెల్ల రేషన్ కార్డే అని ఎలా మనం బుక్ చేసుకుంటున్నాం కదా, తెల్ల రేషన్ కార్డు మనకుందని ప్రభుత్వానికి ఎలా తెలుస్తుంది అని మనం ఒక చిన్న డౌట్ ఉండొచ్చు. అది ఎలా అంటే, గ్యాస్ సిలిండర్ మనం బుక్ చేసిన తర్వాత మనకి డెలివరీ బాయ్ వచ్చినప్పుడు మన ఆధార్ కార్డు జెరాక్స్ తీసుకుంటాడు, అలాగే మన రేషన్ కార్డు జిరాక్స్ తీసుకుంటాడు. ఇంకోటి ఏంటంటే మనం మన ఏదైతే గ్యాస్ కంపెనీ ఇచ్చినటువంటి బుక్ ఉంటుంది కదా, ఆ బుక్ జెరాక్స్ అయిన ఈ 3 జిరాక్స్లు కంపల్సరీగా తీసుకుంటారు. ఈ 3 జిరాక్స్లు కంపల్సరీగా గ్యాస్ డెలివరీ బాయ్కి మనం ఇవ్వాల్సి ఉంటుంది. లేదా మనం లేకపోతే అప్పుడు పరిశీలిస్తారనమాట, ఏ అడ్రస్ ఉందా లేదా అనేసి ఆధార్ నెంబర్ కొట్టి చూస్తారు. అప్పుడు లేకపోతే అనర్హులైన మన sabsidy పడకుండా ఉంటుంది.
ఆపేస్తారు. అప్పుడు అర్థమైపోతుంది మన ఆధార్ కార్డుని తీసుకోపోతారు కాబట్టి వాళ్ళు గ్యాస్ ఏజెన్సీలు చూస్తారు. ఇంకోటి ఏంటంటే ఈ గ్యాస్ బుకింగ్ కోసం గ్యాస్ ఏజెన్సీల దగ్గరికి వెళ్ళేసి బారులు తీరి చాలామంది అవస్థలు పడుతున్నారు. అలానే గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు దగ్గరలో ఉన్నటువంటి సిఎస్ సెంటర్కి అయినా వెళ్ళి కామన్ సర్వీస్ సెంటర్ అనే సిఎస్ సెంటర్కి వెళ్ళేసి అయినా సరే గ్యాస్ బుకింగ్ చేసుకోవచ్చు. వాళ్ళు కూడా డబ్బులు ఏం తీసుకోరు, ఫ్రీగా ఉచితంగా చేస్తారు. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు. గ్యాస్ ఏజెన్సీ దగ్గర వెళ్ళేసి మీరు బారులు తీరాల్సిన అవసరం లేదు. మీకు ఫోన్ మీరు ప్రతిసారి ప్రతిరోజు మనం ఎలా బుక్ చేసుకుంటాం, గ్యాస్ బుక్ చేసుకుంటాం అలాగే బుక్ చేసుకోవడమే కానీ ఎటువంటి అపోహలు పెట్టుకోవచ్చు. చాలామంది వరకు అపోహలతో ఉన్నారు, ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి అనేసి చాలామంది వరకు అపోహలతో కూడా నాకు కూడా మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అడిగారు నన్ను కూడా. కానీ నేను కూడా నిన్న ఒకటి నేను బుక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నాకు కూడా బుక్ చేసిన వెంటనే ఒక 2 అవర్స్కి 3 అవర్స్కి అంతా మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ కూడా మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను, దాన్ని కూడా చూడండి ఎలా వస్తుంది అనేది కూడా. ఆ మెసేజ్ రూపంలో కూడా అలా మెసేజ్ ఖచ్చితంగా అందరికీ అర్హులైతేనే ఆ మెసేజ్ వస్తుంది, లేకపోతే రాదు. ఈకేవైసీలు అన్నీ చేసుకొని కరెక్ట్గా అన్నీ ఉంటేనే ఆ మెసేజ్ వస్తుంది ఫ్రెండ్స్. లేదు మీకు అకౌంట్ క్లియర్గా లేదనుకోండి, కొత్త అకౌంట్ ఏదైనా చేసేసుకోండి. లేదు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు వెంటనే చేసుకున్నాను అనుకోండి, ఆధార్ లింకు NPCI link వెంటనే అయిపోతుంది కాబట్టి పోస్టల్ అకౌంట్ అయినా చేసుకోండి, అమౌంట్ పడిపోతుంది. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మీరు బుక్ చేసుకోండి, లేకపోతే డబ్బులు పడకుండా మీకు ఉండొచ్చు కూడా. అనవసరంగా మళ్ళీ బుక్ చేసేసుకునేసిన తర్వాత ఈ ఆధార్ లింకు ఈకేవైసీ link లేకుండా బుక్ చేసుకుంటే డబ్బులు పడవ, మళ్ళీ అధికారుల చుట్టూ తిరుగుతూ ఉండాలి. కాబట్టి NPS link చేసుకునేసి తర్వాత ఈ గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి కేవైసీ చేసుకునేసి తర్వాత మనం ఈ బుక్ చేసుకున్నాం అనుకోండి, గ్యాస్ బుకింగ్ చేసుకున్నామంటే అప్పుడు మనకి freegas అనేది డబ్బులు కూడా మనకు సబ్సిడీ కరెక్ట్గా పడిపోతాయి. ముందుగా చేసుకుంటే, ముందు చేసుకొని డబ్బులు కట్టేసి మనకి డబ్బులు పడక ఈ బ్యాంకుల చుట్టూ గ్యాస్ ఏజెన్సీల చుట్టూ తిరగడం వృధా ప్రయత్నం. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ముందు ప్రయత్నించండి. లేదు మీరు కొత్త అకౌంట్ ఏదైనా చేసుకోవాలనుకుంటే పోస్టల్ అకౌంట్ అయినా చేసుకోండి. మీకు దగ్గరలో నుండి కొత్త బ్యాంక్ అకౌంట్ చేసుకున్నాను అనుకోండి, దానికి ఆటోమేటిక్గా NPS link అయిపోతుంది కాబట్టి దాంట్లో సబ్సిడీ పడిపోతుంది. అలా చేయండి, ఎందుకంటే మీరు తొందరపడాల్సిన అవసరం లేదు. గ్యాస్ బుక్ చేసుకున్న మార్చి దాకా టైం ఇచ్చారు కాబట్టి ఎవరు దీని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పండి సమాచారం. మీకు నచ్చినట్టయితే నాకు సపోర్ట్గా నిలుస్తారని కోరుకుంటున్నాను. నాకు లైక్ చేయండి, నా సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. జై హింద్. చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మన్నించండి.
Yes, of course.